ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, రాబోయే ఇరవై నాలుగు గంటల్లో లక్ష్మీ కటాక్షం మీ తలరాత మారబోతుంది. అవును స్నేహితులారా, ఈ రోజున ఈ శుభప్రదమైన ఈ వీడియోను వీక్షిస్తున్నారంటే అది జగన్మాత సంకల్పమని గ్రహించండి. అందరికీ నమస్కారం. మేషరాశి స్నేహితులారా, ఈ రోజు మీ జీవిత ప్రయాణంలో అత్యంత కీలకమైన, ఉత్కంఠ భరితమైన మరియు ఐశ్వర్యాన్ని మోసుకొచ్చే రోజుగా నిలవబోతుంది. రాబోయే ఇరవై నాలుగు గంటల కాల పరిధిలో మీ జీవన గమనంలో చోటు చేసుకోబోయే సంచలనాత్మక మార్పుల గురించి ఈ అత్యంత సుదీర్ఘ విశ్లేషణలో మనం తెలుసుకోబోతున్నాం. ఎన్నో రోజులుగా స్తంభించిపోయిన పనులు ఒక్కసారిగా వేగవంతం కావడం, ఆర్థిక ఇబ్బందుల నుండి విముక్తి లభించడం మరియు మీ ప్రగతిని అడ్డుకునే ప్రత్యర్థులపై మీరు అఖండ విజయం సాధించడం వంటి అద్భుతాలు ఈ రోజే ఆరంభం కానున్నాయి. శుక్రుడి ప్రభావం మరియు అమ్మవారి అనుగ్రహం మీ వెంటే ఉంది అనడానికి ఈ గ్రహ మార్పుల నిదర్శనం. ఈ వీడియోని ఏమాత్రం దాటివేయకుండా అత్యంత ఏకాగ్రతతో వీక్షించండి. ఎందుకంటే వీడియో ముగింపులో నేను వివరించే ఆ అపూర్వమైన ప్రత్యేక పరిహారం మీ భవిష్యత్తును సువర్ణమయం చేస్తుంది. ఒక చిన్న విన్నపం చేస్తున్నాను. మీ మనసులోని భక్తిని చాటుకుంటూ కామెంట్ సెక్షన్ లో ఓం మహాలక్ష్మియే నమః, జై దుర్గా మాత అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ని లైక్ చేయండి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీమాత సిరి సంపదలు, దుర్గామాత ప్రతి సంకటాన్ని నుండి మిమ్మల్ని కాపాడుతుంది. మరి స్నేహితులారా, అమ్మవారి ఆశీస్సులతో మేషరాశి వారు ఈనాటి అద్భుత ఫలితాలను వివరంగా తెలుసుకుందాం. మరియు స్నేహితులారా, ఈ రోజు ఉదయం నుండే మేషరాశి వారికి ఒక దివ్యమైన శుభశక్తి తోడుగా ఉంటుంది. సూర్యోదయ వేళ మీరు నిద్రలేచిన సమయం నుండే మీ అంతరాత్మలో ఒక రకమైన అనిర్వచనీయమైన ప్రశాంతత, నూతన ఉత్తేజం వెల్లువిరుస్తాయి. శుక్రగ్రహ అనుకూలత వల్ల మీ మనసు ఎంతో ఉల్లాసంగా ఉంటుంది. ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏమిటి అంటే, ఈ రోజు అనగా రాబోయే ఇరవై నాలుగు గంటల్లోపు మీ చెవిన ఒక అత్యంత సంతోషకరమైన వృత్తాంతం పడే అవకాశం పుష్కలంగా ఉన్నాయి. ఆ వార్త మీకు ఆధునిక సమాచార మాధ్యమాల ద్వారా గాని, ఫోన్ కాల్ రూపంలో గాని, లేదా మీకు అత్యంత సన్నిహితులైన వారి ద్వారా గాని చేరవచ్చు. ఆ సమాచారం మీ మనసుకు ఎంతో ఊరటను, ధైర్యాన్ని మరియు ఆనందాన్ని చేకూరుస్తుంది. నిన్నటి వరకు ఈ పని సాధ్యమేనా అని మీలో ఉన్న అనుమానం తొలగిపోయి కార్యాలు సాకారమయ్యే దిశగా అడుగులు పడతాయి. అది మీ వృత్తిపరమైన పదోన్నతి కావచ్చు, ఉద్యోగ ఇంటర్వ్యూ ఫలితం కావచ్చు, అప్లికేషన్ అప్రూవల్ కావచ్చు, లేదా అమ్మవారి దయతో అదే ధన సంబంధిత సానుకూల సమాచారం కావచ్చు. ఈ రోజు మీరు వినే ప్రతి మాట మీలో కొత్త ఆశలను చిగురింపజేస్తుంది. ఇక్కడ మీరు ఒక ముఖ్యమైన విషయాన్ని స్మరించుకోవాలి. ఈ రోజు మీ దరికి చేరే ఏ చిన్న సలహాను కూడా నిర్లక్ష్యం చేయకండి. అనుభవజ్ఞులు చెప్పే మాటలు మీ జీవితానికి దిక్కుచిలాగా మారి సరైన దారిని చూపిస్తాయి. అదృష్టం ఈ రోజు చిన్న చిన్న రూపాల్లో మిమ్మల్ని పలకరిస్తుంది. మీరు క్లిష్టంగా భావించిన పనులు సులభంగా జరగడం చూసి మీకే ఆశ్చర్యం కలుగుతుంది. మీ నమ్మకాన్ని బలంగా ఉంచుకోండి, రాబోయే కాలం మీదే. మరి కుటుంబ వాతావరణంలో శాంతి, మనోవేదనకు శాశ్వత ముగింపు మొదలవుతుంది. మేషరాశి వారు తన జీవన ప్రయాణంలో కుటుంబ బంధాలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. అయితే గత కొన్ని రోజులుగా మీ గృహంలో చోటు చేసుకున్న చిన్నపాటి అలజడులు, అనవసరమైన మాటల తూటాలు లేదా ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవడం వల్ల కలిగిన మనస్పర్ధలు మిమ్మల్ని తీవ్రంగా వేధించి ఉండవచ్చు. ఈ రోజు నుండి అశాంతి మేఘాలు పూర్తిగా తొలగిపోయే శుభ ప్రక్రియ ఆరంభమవుతుంది. చిక్కుముడిలా మారిన కుటుంబ సమస్యలకు ఒక నిర్ణయాత్మకమైన పరిష్కార మార్గం లభిస్తుంది. మీ మాటల్లోని నిజాయితీని మీ కుటుంబ సభ్యులు గ్రహించే తరుణం ఇది. అమ్మవారి దయ వల్ల మీ ఇంట్లో మీ అభిప్రాయాలకు సుముచితంగా గౌరవం లభిస్తుంది. మీ సలహాలను అందరూ శ్రద్ధగా వినే స్థితికి వస్తారు. ముఖ్యంగా మీ తల్లిదండ్రులు లేదా జీవిత భాగస్వామితో ఉన్న దూరం తగ్గి అనుబంధం మరింత బలపడుతుంది. మనసులో గూడు కట్టుకున్న ఆవేదనను ఈ రోజు పంచుకోవడం ద్వారా మీ గుండెపై ఉన్న భారం దిగిపోతుంది. ఒక సరైన చర్చ ద్వారా గతంలోని చేదు జ్ఞాపకాలు తుడిచిపెట్టుకుపోతాయి. ఇది కేవలం ఒక రోజు సంతోషం కాదు, మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవించే శాశ్వత ప్రశాంతకు పడే బలమైన పునాది. మీలోని ఓర్పు, నిగ్రహం ఈ రోజు గృహంలో కొత్త వెలుగును నింపుతాయి. మీ మానసిక ఒత్తిడి గణనీయంగా తగ్గి మీరు ఎంతో తేలికగా అనుభూతి చెందుతారు. మేషరాశి వారికి ఈ రోజున ధన సంబంధిత విషయాల్లో ఒక కీలకమైన మలుపు కనిపిస్తుంది. ఈ రోజున అంటేనే లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు కాబట్టి గత కొంతకాలంగా మీ మనసులో ఉన్న డబ్బు గురించిన ఆందోళన ఈ రోజుతో క్రమంగా మారడం మొదలవుతుంది. వచ్చిన ధనం వచ్చినట్టే ఖర్చయిపోవడం వల్ల కలిగిన ఆందోళన ఈ రోజు నుండి క్రమంగా తగ్గుతుంది. వెంటనే మీరు కోటీశ్వరులు అవ్వకపోయినా పరిస్థితులు మీ నియంత్రణలోకి వస్తున్నాయని స్పష్టత సంకేతాలు మీకు అందుతాయి. ఈ రోజు నుండి మీరు డబ్బు విషయాల్లో మరింత విజ్ఞానతతో వ్యవహరిస్తారు. అవసరం లేని ఖర్చులపై మీకు మీరే బ్రేక్ వేస్తారు. గతంలో మీరు చేసిన కొన్ని తప్పుడు ఆర్థిక నిర్ణయాలను సరిదిద్దుకొని భవిష్యత్తు కోసం గొప్ప ప్రణాళికను రూపొందించుకుంటారు. ఈ మార్పు మీ ఆర్థిక స్థితిని సుస్థిరం చేస్తుంది. మొండి బాకీలు లేదా ఎవరైనా ఎగ్గొట్టాలనుకున్న సొమ్ము గురించి ఈ రోజు సానుకూల సమాచారం అందుతుంది. ఆశ కోల్పోయిన చోటే మీకు అదృష్ట కిరణం కనిపిస్తుంది. ఈ రోజు నుండి మీరు అనుసరించే పొదుపు మంత్రం రాబోయే రోజులలో మిమ్మల్ని ఆర్థికంగా ఒక ఉన్నత స్థానంలో నిలబెడుతుంది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో అజేయమైన ధైర్యం ఈ రోజున మేషరాశి వారికి అంతు అంతులేని మానసిక స్థైర్యాన్ని ప్రసాదిస్తుంది. సాధారణంగా మీరు ప్రతి విషయాన్ని లోతుగా విశ్లేషిస్తారు, కానీ ఈ రోజు ఆలోచన కంటే మిన్నగా కార్యాచరణలకు ప్రాధాన్యత ఇస్తారు.
ఎవరి ముందు తలవంచకుండా మీ మనసులోని మాటలను స్పష్టంగా చెప్పగలిగే శక్తి మీకు లభిస్తుంది. ఇతరులు ఏమనుకుంటారో అనే భయం నుండి మీరు విముక్తి పొందుతారు. మీలోని అంతర్గత సామర్థ్యం ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ప్రపంచానికి తెలుస్తుంది. మీకు అన్యాయం జరిగిందని భావించిన చోట మీరు మౌనంగా ఉండరు. అది గొడవలా కాకుండా మీ వ్యక్తిత్వాన్ని చాటేలా హుందాగా ఉంటుంది. దీనివల్ల మీ చుట్టూ ఉన్న వారు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారు. ఈ రోజు మీరు తీసుకునే ఒక సాహసోపేతమైన నిర్ణయం మీ జీవిత గమనాన్ని మార్చే టర్నింగ్ పాయింట్ కాబోతుంది. ఆ నిర్ణయానికి భగవంతుడి ఆశీస్సులు తోడుగా ఉంటాయి. భయాలను పూర్తిగా వీడి ముందడుగు వేయండి. శత్రువులపై విజయం. మరియు స్నేహితులారా, మేషరాశి వారి ఎదుగుదలను చూసి అసూయపడేవారు లేదా మీ వెనుక గోతులు తీసే ప్రత్యర్థులు ఈ రోజు పరాజయం పాలవుతారు. మీరు వారితో వాదనకు దిగవలసిన అవసరం లేదు. మీ పనితీరు మరియు మీరు సాధించే విజయాలే వారికి సమాధానం చెప్తాయి. మీపై అపనిందలు మోపిన వారు నోరు మూసుకునే పరిస్థితి వస్తుంది. మీ స్థాయి ఏమిటో వారికి అర్థమయ్యేలా కాలం సమాధానం చెప్తుంది. కొన్ని సందర్భాల్లో మిమ్మల్ని విమర్శించిన వారే మీ సాయం కోసం అర్థించే అవకాశం కూడా ఉంది. ఈ విజయాన్ని మీరు అహంకారంగా మార్చుకోకుండా నమ్రతతో స్వీకరించండి. సత్య మార్గంలో నడిచే మీకు అమ్మవారి అండగా ఉంటుంది. మీ ఏకాగ్రతను కేవలం లక్ష్యంపైనే ఉంచండి. మీ వెనుక ఒక అదృశ్య శక్తి మిమ్మల్ని నడిపిస్తుంది. ఇది మౌనంగా వచ్చే శక్తివంతమైన గెలుపు. ఉద్యోగం లేదా వ్యాపార రంగంలో మేషరాశి వారికి ఈ రోజు నుంచి గొప్ప గుర్తింపు లభించడం ఆరంభమవుతుంది. మీ శ్రమను ఎవరు గుర్తించడం లేదని మీరు బాధపడి ఉంటే ఇప్పుడు ఆ బాధకు కాలం చెల్లింది. మీ నైపుణ్యాన్ని అధికారులు లేదా వ్యాపార భాగస్వాములు ప్రత్యేకంగా గమనిస్తారు. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీరు ప్రదర్శించే పనితీరు లేదా మీరు ఇచ్చే ఒక సరికొత్త ఐడియాకు అత్యంత ప్రాధాన్యత లభిస్తుంది. ఇది భవిష్యత్తులో ఉన్నత పదవులకు లేదా లాభదాయకమైన వ్యాపార ఒప్పందాలకు మార్గం సుగమం చేస్తుంది. బాధ్యతలు పెరగడం అనేది మీ సామర్థ్యానికి నిదర్శనం కాబట్టి దాన్ని భారంగా భావించకండి. కొత్త ఉద్యోగ అవకాశాలు లేదా వ్యాపార విస్తరణకు సంబంధించి చర్చలు సత్ఫలితాలను ఇస్తాయి. నిబద్ధతతో పనిచేస్తే మీ కీర్తి ప్రతిష్టలు ఆకాశాన్ని తాకుతాయి. మరియు స్నేహితులారా, డబ్బు విషయాల్లో ఈ రోజున మీకు ఒక ప్రత్యేకమైన శుభ సంకేతాన్ని ఇస్తుంది. లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ రోజున ఒక చిన్న లాభం లేదా ఆదాయ రూపంలో అదృష్టం మొదలవుతుంది. గతంలో మీరు చేసిన కష్టానికి ఫలితం దక్కే సమయం కూడా ఇదే. ఆర్థిక వెసులుబాటునే కాకుండా మానసిక బలాన్ని కూడా ఇస్తుంది. పరిస్థితి పూర్తిగా మీకు అనుకూలతంలోకి వస్తుందనే నమ్మకం మీలో బలపడుతుంది. బకాయి లేదా చిన్నపాటి లాభాలు ఏ రూపంలో అయినా మీకు అందుతాయి. ఈ రోజు వచ్చే ధనానికి సద్వినియోగం చేసుకోండి. అది భవిష్యత్తులో మరిన్ని గొప్ప ఆర్థిక అవకాశాలను ఆకర్షిస్తుంది. పొదుపు చేసే అలవాటు మీ భవిష్యత్తుకు శ్రీరామ రక్ష. మరియు ఈ రోజు మేషరాశి వారికి ఒక అద్భుతమైన దైవిక శక్తి ప్రసాదిస్తుంది. పాజిటివ్ ఎనర్జీ మీ జీవనంలో ప్రవేశించే అపూర్వమైన రోజు ఇది. మీ ఇంటి లోపల మరియు మీ మనసులో ఒక నూతన కాంతి ప్రకాశిస్తుంది. పెద్దల దీవెనలు మరియు ఆధ్యాత్మిక బలం అన్ని కలిసి మిమ్మల్ని ప్రగతి పథకంలో నడిపిస్తాయి. ఈ రోజు మీరు చేసే చిన్న పుణ్యకార్యం లేదా అమ్మవారి ఆరాధన మీకు కొండంత అండగా నిలుస్తుంది.
గతంలో మీరు చేసిన మంచి పనులకు ప్రతిఫలం అందడం మొదలవుతుంది. మీరు చేసే ప్రార్థనలు ఫలించి మనసు ప్రశాంతంగా మారుతుంది. భవిష్యత్తుపై కొత్త ఆశలు చిగురిస్తాయి. అదృష్టం మీ తలుపు తట్టే సమయం ఆసన్నమయ్యింది. అమ్మవారి కృప మీపై సంపూర్ణంగా ఉంటుంది. ఎంతో కాలంగా ముందుకు కదలడం లేదని మీరు విసిగిపోయిన పనులు ఈ రోజు నుండి అనూహ్యంగా వేగవంతమవుతాయి. అది ఆఫీస్ ఫైల్స్ కావచ్చు లేదా వ్యక్తిగత లక్ష్యాలు కావచ్చు. మీరు ఆశ వదిలేసుకున్న దైవశక్తి ఆ పనులను పూర్తి చేసే దిశగా నడిపిస్తుంది. కొత్త వ్యక్తుల పరిచయం ద్వారా నిలిచిపోయిన పనులు పట్టాలెక్కుతున్నాయి. ఇది ఎలా సాధ్యమైందని మీరు ఆశ్చర్యపోయేంతగా మార్పు ఉంటుంది. ఇది మీ జీవితంలో నిలిచిపోయిన శక్తి మళ్లీ ప్రవహించడం మొదలైందని చెప్పడానికి నిదర్శనం. భయాలను వదిలి ముందడుగు వేయండి. గత ఆలస్యం మళ్లీ జరుగుతుందేమో అన్న అనుమానం వద్దు. ఈసారి విజయం ఖాయం. ఇది మీ జీవితంలో ఒక నూతన అధ్యాయానికి మంగళప్రదకరమైన ఆరంభం. మరి స్నేహితులారా, ఇటీవలి కాలంలో కుటుంబ విషయాలు కొంత మానసిక వేదన అనుభవించిన మీకు ఈ రోజు ఓదార్పునిస్తుంది. గృహంలో వాతావరణం పవిత్రంగా మారుతుంది. కుటుంబ సభ్యులతో గడిపే క్షణాలు మీకు కొత్త శక్తినిస్తాయి. చిన్న చిన్న సంభాషణలు కూడా అనుబంధాన్ని ఎంతో బలపరుస్తాయి. పెద్దల ఆశీర్వాదం మీకు రక్షా కవచంలా నిలుస్తుంది. మీ నిర్ణయాలకు కుటుంబం నుండి పూర్తి మద్దతు లభించడం వల్ల మీరు ఎంతో ఉపశమనాన్ని పొందుతారు. గృహంలో శుభవార్త వినే సుముహూర్తం ఇది. వివాహం లేదా చదువు సంబంధించిన మంచి విషయాలు మనసును సంతోషపరుస్తాయి. అలాగే మేషరాశి వారి ఇతరుల పనుల కోసం శ్రమిస్తూ తమ ఆరోగ్యాన్ని విస్మరిస్తారు. ఈ రోజున మీ శరీరం ఇచ్చే అలసటను అశ్రద్ధ చేయకండి. తగిన విశ్రాంతి, సమయానికి భోజనం వంటి జాగ్రత్తలు మీకు ఎంతో మేలు చేస్తాయి. మానసిక ఆరోగ్యం కూడా అత్యంత ప్రదాయం. అనవసర ఆలోచనలు తగ్గించుకోవడానికి ధ్యానం లేదా ప్రశాంతమైన సంగీతం వినండి. మీ శరీరాన్ని మీరు గౌరవిస్తే అది మీ విజయాలకు సహకరిస్తుంది. మేషరాశి వారికి ఈ రోజున శుక్రగ్రహ అనుగ్రహం పుష్కలంగా ఉంది. మీరు ఎంచుకున్న మార్గం సరైనదేనా కాదా అన్న సందేహాలకు ఈ రోజు సమాధానం దొరుకుతుంది. మీలో ఒక అంతర్గత స్పష్టత వస్తుంది. ఇది ఏం చేయాలో వివేకంతో నిర్ణయించుకుంటారు. తొందరపాటు నిర్ణయాలకు స్వస్తి చెప్పి దూరదృష్టితో ఆలోచిస్తారు. మీలోని విజ్ఞత పెరుగుతుంది. పెద్దల సలహాలు మీకు శ్రీరామ రక్షలాగా మారతాయి. ఈ రోజు మీ దృష్టి అంతరంగం వైపు మళ్లుతుంది. నిజమైన సంతోషం ఎక్కడ ఉందో ఈ రోజున మీకు బోధపడుతుంది. అమ్మవారికి సంబంధించిన ఒక మహోన్నతమైన మాట లేదా భక్తి సందేశం మీ హృదయాన్ని తాకుతుంది. గత ఆందోళనలు తొలగిపోయి మనసు నిశ్చలంగా మారుతుంది. ఆధ్యాత్మిక సాధన మీకు అద్భుత ఫలితాలు అద్భుత ఫలితాలు ఇస్తుంది. భగవంతుడితో మీరు మాట్లాడుతున్న అనుభూతి కలుగుతుంది. ఇది ఒక ఉజ్వలమైన దశకు సంకేతం. మరి డబ్బు విషయాల్లో ఊరట, ఆర్థిక భద్రత గురించి మాట్లాడితే డబ్బు గురించి టెన్షన్లు ఈ రోజు నుంచి క్రమంగా తగ్గుముఖం పడతాయి. సమస్య పూర్తిగా పరిష్కారం కాకపోయినా ఒక స్పష్టమైన ఉపశమనం లభిస్తుంది. ధన సంబంధిత సానుకూల వార్తలు వింటారు. ఆదాయం పెరిగే మార్గాలు గోచరిస్తాయి. పరిస్థితి మీ నియంత్రణలోకి వస్తుందనే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తెలివిగా వ్యవహరిస్తే ఆర్థిక ఇబ్బందుల నుండి గట్టెక్కే దారి సులభమవుతుంది. సంబంధాల్లో పరిణితి, నిజమైన మనుషుల గుర్తింపు.
బంధాల విషయాల్లో ఈ రోజున మీకు కనువిప్పు కలుగుతుంది. మీ చుట్టూ ఉన్న వ్యక్తుల్లో ఎవరు మీ మేలు కోరుకుంటున్నారు అనేది మీకు స్పష్టంగా అర్థమవుతుంది. మీ పాత మిత్రులు మళ్లీ కలిసే అవకాశం ఉంది. అపార్థాలు తొలగిపోయి సంబంధాలు మళ్లీ చిగురిస్తాయి. మరి స్నేహితులారా, రాబోయే ఇరవై నాలుగు గంటలు మీరు చేసే ప్రయాణం మీకు ఎంతో లాభదాయకంగా ఉంటుంది. అక్కడ మీకు లభించే సమాచారం మీ వృత్తికి గొప్ప ప్రేరణ ఇస్తుంది. ప్రతి సంఘటనను ఒక అవకాశంగా భావించండి. ప్రయాణం మీకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. చాలా కాలంగా మిమ్మల్ని వెనక్కి లాగుతున్న భయాలు ఈ రోజు తర్వాత కనుమరుగైపోతాయి. సవాలును ఎదుర్కొనే ధైర్యం మీలోనే ఉందని మీకు అర్థమవుతుంది. మహత్తర సమయం ఇది. భయం పోయిన చోట విజయం మొదలవుతుంది. మరియు స్నేహితులారా, మేషరాశి వారు గత కొంతకాలంగా మీ మనసులో గూడు కట్టుకున్న అకారణ భయాలు, భవిష్యత్తు పట్ల ఉన్న ఆందోళనలు ఈ రోజు గ్రహగతి వల్ల పటాపంచలు కాబోతుంది. నేను ఈ పని చేయగలనా, ఒకవేళ విఫలమైతే సమాజం ఏమనుకుంటుంది అనే సందేహం మిమ్మల్ని నిలువరిస్తూ వచ్చాయి. కానీ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీలో ఒక తెలియని తెగింపు, అజేయమైన ఆత్మవిశ్వాసం ఉద్భవిస్తాయి. మీ ఆలోచన విధానంలో వచ్చే ఈ విప్లవాత్మక మార్పు మిమ్మల్ని సామాన్యుల నుండి అసామాన్యులుగా మారుస్తుంది. పిల్లిలా భయపడే చోట సింహంలా గర్జించే ధైర్యం మీకు లభిస్తుంది. మీరు తీసుకునే నిర్ణయాల స్పష్టత ఉంటుంది. ఎవరి అండా లేకపోయినా ఒంటరిగానే పోరాడి గెలవగలననే ధీమా మీలో కనిపిస్తుంది. ఈ నూతన ఆత్మవిశ్వాసమే మీ విజయానికి మొదటి మెట్టు. మీ వ్యక్తిత్వంలో వచ్చే ఆ మార్పును చూసి మీ మిత్రులు, శత్రువులు కూడా ఆశ్చర్యపోతారు. భయం పోయిన చోట విజయం తనంతట తానే వస్తుంది. ఈ రాబోయే కాలంలో ప్రకృతి మీకు కొన్ని అద్భుతమైన సంకేతాలు పంపిస్తుంది. మీరు చేసే పనిలో అనుకోకుండా కలిగే చిన్న చిన్న లాభాలు, అకస్మాత్తుగా ఎదురయ్యే మిత్రుల ప్రోత్సాహం, ఇవన్నీ యాదృచ్ఛికం కావు. ఈ రోజు మీరు దేవుడి గదిలో వెలిగించే దీపజ్వాల ప్రకాశవంతంగా వెలగడం లేదా అమ్మవారికి సమర్పించిన పూలు మీ వైపు పడడం వంటి సాక్షాత్తు ఆ మహాలక్ష్మి మీకు ఇచ్చే అభయహస్తంగా భావించాలి. మార్గ మధ్యలో ఎవరైనా పుణ్య స్త్రీలు ఎదురవడం లేదా శుభవార్త వినడం మీ అదృష్టానికి సంకేతం. ఈ దివ్య సంకేతాలను మీరు గుర్తించినప్పుడు మీలో ఉన్న ప్రతికూల ఆలోచన తొలగిపోయి దైవ బలం తోడుందని నిశ్చయత కలుగుతుంది. ఇవన్నీ మీ జీవితం ఒక సువర్ణ అధ్యాయం వైపు అడుగులు వేస్తుందని చెప్పడానికి ప్రకృతి ఇస్తున్న సాక్ష్యాలు. ఈ సంకేతాలను గౌరవిస్తూ ముందుకు సాగితే మీకు తిరుగుండదు. మేషరాశి వారు తమ అదృష్టాన్ని సుస్థిరం చేసుకోవడానికి ఈ రోజున చేయవలసిన అత్యంత శక్తివంతమైన పరిహారం ఒకటి ఉంది. ఇది కేవలం ఆచారం కాదు, మీ జీవితంలోకి ఐశ్వర్యాన్ని ఆకర్షించే ఒక దివ్య సాధన. ఉదయం సూర్యోదయం వేళనే స్నానం కార్యక్రమం పూర్తి చేసుకొని మీ ఇంట్లోని పూజా మందిరాన్ని శుభ్రం చేసి మహాలక్ష్మి అమ్మవారి పటం ముందు లేదా విగ్రహం ముందు ఆవు నెయ్యితో రెండు దీపాలు వెలిగించండి. ఒక చిన్న వెండి లేదా రాగి పాత్రలో స్వచ్ఛమైన నీటి ఉంచి అందులో కొద్దిగా కుంకుమ, పసుపు మరియు ఒక రూపాయి నాణాన్ని వేయండి. అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన తెల్లని పూలతో అలంకరించి ఆవు పాలతో చేసిన పరమాన్నాన్ని లేదా కనీసం పంచదార కలిపిన పాలను నైవేద్యంగా సమర్పించండి. అనంతరం పద్మాసనంలో కూర్చొని అత్యంత భక్తితో ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ మంత్రం మీ చుట్టూ ఉన్న దరిద్రాన్ని ప్రారదోలి ధన కనక వాస్తు వాహనాది ప్రాప్తిని కలిగిస్తుంది. పూజ పూర్తయిన తర్వాత ఆ నాణాన్ని మీ ధనముంచే బీరువాలో భద్రపరచుకోండి.
ఇది మీకు నిరంతర ధన ప్రవాహాన్ని కలిగిస్తుంది. అలాగే ఈ రోజు సాయంత్రం వీలైతే దగ్గరలోని అమ్మవారి ఆలయాన్ని దర్శించుకొని అక్కడ ఉన్న పేదలకు లేదా చిన్న పిల్లలకు పండ్లు పంపిణీ చేయండి. ఈ దాన గుణం మీ పుణ్యఫలాన్ని వంద రెట్లు పెంచుతుంది. ఈ సమయంలో మీరు గమనించవలసిన మరో ముఖ్య విషయం ఏమిటంటే, అదృష్టం మీ తలుపు తడుతున్నప్పుడు మీరు అప్రమత్తంగా ఉండాలి. బద్ధకాన్ని వీడి అవకాశాలను ఒడిసి పట్టుకోవాలి. మీలో ఉన్న సృజనాత్మకతను వెలికితీసి కొత్త ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టండి. గతంలో మీకు హాని తలపెట్టిన వారి గురించి ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేయకండి. వారిని క్షమించి వదిలేయండి. ఎందుకంటే మీ ఎదుగుదలే వారికి సరైన శిక్ష. మీ లక్ష్యం వైపు మీరు వేసే ప్రతి అడుగుల్లోనూ నిజాయితీ ఉండాలి. ఎవరిని మోసం చేయకుండా ధర్మబద్ధంగా సంపాదించిన ధనం మీకు శాశ్వత సుఖాన్ని ఇస్తుంది. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలు మీరు ఎంతటి ఏకాగ్రత ఉంటే అంతటి గొప్ప ఫలితాలు అందుకుంటారు. మేషరాశి స్నేహితులారా, చివరగా నేను చెప్పే ఈ మాటలను మీ హృదయంలో నింపుకోండి. కాలచక్రం మీ వైపు తిరిగింది. నిన్నటి వరకు పడ్డ కష్టాలు, కన్నీళ్లు ఇక గతం. ఈ రోజు నాటి సూర్యోదయం మీ జీవితంలో కొత్త వెలుగు నింపింది. మీరు ఒంటరి వారు కాదు. మీ వెనుక జగన్మాత ఆశీస్సులు, గ్రహ అనుకూలత మరియు మీ తల్లిదండ్రుల దీవెనలున్నాయి. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలు మీ జీవిత చరిత్రలో ఒక అద్భుతమైన మైలురాయిగా మిగిలిపోతున్నాయి. పూర్తి నమ్మకంతో, ఆత్మవిశ్వాసంతో సమరానికి సిద్ధం కావాల్సిన సమయం ఇది. ఈ వీడియోలోని అంశాలు మీకు ప్రేరణిస్తే మరో ఆలోచన లేకుండా లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై లక్ష్మీమాత, జై విష్ణుదేవ అని తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కోరుకున్న కోరికల తల్లి దయతో నెరవేర మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి స్నేహితులారా, ఆ దైవ కృప మీకు మరియు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ తోడుగా ఉండాలి. మరి స్నేహితులారా, మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.